హలో.
టీచర్ని మాట్లాడుతున్నాను మేడం.
చెప్పండి sir. Good morning sir.
Good morning madam. ఏంటి మేడం, మీ అబ్బాయి చెప్పినట్టు వినట్లేదు.
సార్, చెప్పినట్టు వినట్లేదంటే మీరే స్కూల్లో వేసినాం, అన్నీ మేము నేర్పాలనే కదా సార్ మేము అన్ని ఫీజులు కట్టి స్కూల్లో వేసింది.
మేము ఎన్నని చూస్తాం మేడం. నేను నేను ఒకటి చెప్తే అతను ఒకటి చెప్తాడు, అతను ఒకటి చెప్తే నేను ఒకటి చెప్పాల్సి వస్తుంది. అన్ని రూడ్గా మాట్లాడతాడు మేడం మీ అబ్బాయి అయితే. నాకు
సార్, రూడ్గా మాట్లాడుతానంటే నేను ఇంతకుముందు కూడా చేసిన, మీకు పనిష్మెంట్ ఇస్తే నేను మిమ్మల్ని ఏమి అననండి. కొంతమంది పిల్లలు అట్లా కూడా ఉంటారని కూడా చెప్పినానండి. మా వాడు కొంచెం రూడ్గా ఉంటాడు, ఇంట్లో అయితే చాలా సాఫ్ట్గా ఉంటాడండి. అసలుకి రూడ్గా అయితే అస్సలు ఉండడు. మరి స్కూల్లో మీరు రూడ్గా ఉంటారు అని మీరు అంటున్నారు కాబట్టి నేను మీకు ఓకే సార్, ఏమైనా పనిష్మెంట్ ఇచ్చినా ఇవ్వచ్చు, నేను ఏం అడగనని కూడా చెప్పినా కదండి ఇంతకుముందే.
మేడం, పనిష్మెంట్ చేయడానికి అతను చిన్న పిల్లగాడు కాదు మేడం, టెన్త్ క్లాస్ మేడం. ఇప్పుడు దాన్ని నేనేం చేయలేను. ఇప్పుడు అతను ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే నాతో నిన్న అయితే మొత్తం క్లాస్లోనే మొత్తం రూడ్గా ఎట్లా మాట్లాడారంటే నాకు నచ్చలేదు మేడం. నేను ఇప్పుడు నేను ప్రిన్సిపాల్కి వెళ్ళి నేను కంప్లైంట్ ఇస్తాను మేడం. ఆ ప్రిన్సిపాల్తో వచ్చి మీరు మాట్లాడుకోండి. ఆ మేడం.
లేదు సార్, సార్ ఒక మాట వినండి సార్. ప్రిన్సిపల్ సార్ దగ్గర ప్రిన్సిపల్ వరకు ఎందుకు వెళ్తున్నారండి? ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి సార్. నేను ఇంటికి వచ్చిన తర్వాత గట్టిగా చెప్తా, వాళ్ళ డాడీతో కూడా చెప్పి మాట్లాడిస్తానండి. ప్రిన్సిపల్ వరకు ఇప్పుడు టెన్త్ క్లాస్ డిస్టర్బెన్స్ అవుతుంది కదండి.
వద్దు వద్దు మేడం, నేను ఆల్రెడీ ఇంతకు ఇప్పటికీ మీకు రెండుసార్లు చెప్పాను, మీరు ఏం యాక్షన్ తీసుకోవట్లేదు. ఈసారి అయితే నేను సీరియస్గా చెప్తాను. ఎందుకంటే మేడం, ఈ మీ అబ్బాయి వల్ల మాకు వేరే పిల్లలు కూడా పాడవుతారు మేడం. మా వాళ్ళు మాతోనైతే కాదు. నేనైతే ప్రిన్సిపాల్తో మీరు ఒకసారి మాట చెప్తాను. దానివల్ల ఏం ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు ఒకసారి వచ్చి డిస్కస్ చేసి మాట్లాడండి, మీ అబ్బాయితో తీసుకొని మాట్లాడండి. అప్పుడు నేను కూడా వస్తాను కావాలంటే ప్రిన్సిపాల్ మేడం నేను నేను కూడా మాట్లాడతాను.
సార్ సార్ మనం కొంచెం ఇష్యూ పెద్దగా కాకుండా చూసుకుంటే బెటర్ కదండి.
చూడండి
అదే నేను చెప్పేది మీతో, ప్లీజ్ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి.
మేడం, ఎక్స్క్యూజ్ తీసుకొని అయ్యేది పని కాదు మేడం. ఇప్పుడు ఏదో ఒకటి మాట్లాడితే కానీ మీ అబ్బాయి సెట్ కాదు మేడం. ఇప్పుడు నేను మాట్లాడి మీరు మాట్లాడడం పెద్ద కాదు. ప్రిన్సిపాల్ దగ్గర మేడం దగ్గరికి పోతేనే అది ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. అప్పుడు కానీ మీ అబ్బాయికి భయం అనేది ఉండదు.
సార్, మా ఆయన వరకు వెళ్తే ఇంకో కష్టం అవుతుంది సార్ నాకు, అందుకే భయం. మా ఆయన కొంచెం కోపం ఎక్కువ, మరి నాకు భయం అవుతుందని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అండి, కొంచెం అర్థం చేసుకోండి సార్.
లేదు లేదు మేడం, అలాంటిది ఏం ఏముండదు. మీరు ఒకసారి రండి, మీరు ఎప్పుడు వస్తారు చెప్పండి. నేను అప్పుడు ప్రిన్సిపాల్ మేడంతో మాట్లాడతాను. ఆ టైంకి మనం ఒక మీటింగ్ పెట్టుకుందాం. మీటింగ్ పెట్టుకుంటే ఒక ఎందువల్ల మీ ఎందుకంటే మీ ఒక్క అబ్బాయి వల్ల మిగతా అబ్బాయిలు అందరూ చెడిపోతున్నారు మేడం. అతనే ఇలా రూడ్గా మాట్లాడితే వేరే పిల్లలు కూడా అలాగే మాట్లాడతారు నాతోని. నేను క్లాస్ టీచర్ లాగా చేసి కూడా లాభం లేదు. మీరు పని చేయండి మేడం, రేపు ఈవినింగ్ ఒకసారి రండి, four o'clock four o'clock వచ్చేయండి. ఆ, మీ అబ్బాయితో మీటింగ్ అయిపోయిన తర్వాత మీ అబ్బాయిని అలాగే తీసుకెళ్ళండి. సరే మేడం, ఉంటాను మరి నేను.
Hello madam, good afternoon madam.
Hello, good afternoon అండి. నేను మీ బాబు ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నా.
మేడం చెప్పండి మేడం.
కన్నా, ఏమైందిరా? స్కూల్ ఏమో ప్రాబ్లం అయిందంట, టీచర్ ఫోన్ చేసింది నాకు, మీ క్లాస్ టీచర్.
ఏం కాలే.
ఏం కాలేదా? ఏం కాదు, ప్రిన్సిపల్ వరకు పోతారంట. మరి ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇస్తానని చెప్పి మీ క్లాస్ టీచర్ చెప్పింది నాకు.
ఏ ఒట్టిగా మాట్లాడుతున్నారు మమ్మీ, కావాలని నా మీదనే ఎత్తేస్తారు అందరూ.
ఎత్తేసుడు ఏందిరా నాకు అర్థం కాదు. కానీ స్కూల్లో నువ్వు సార్ తోటి టీచర్స్ తోటి రూడ్గా ఎందుకు మాట్లాడుతున్నావు?
నేనేం మాట్లాడతలే మమ్మీ.
నువ్వు నాతోటి ఇంత రూడ్గా మాట్లాడుతున్నావు, స్కూల్లో మాట్లాడుతున్నావు, బాగా అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది నీ మీద?
లేకపోతే మాట్లాడతలే.
ఏమో మా నీకే తెలియాలి నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావో నాకైతే అర్థమే. డాడీకి తెలిసిందంటే ఏం చేస్తాడో ఏమో, నాకైతే భయం అవుతుంది ఒక దిక్కు.
వదిలే మమ్మీ.
వదిలే కాదురా, నాకు టెన్షన్ టెన్షన్ వస్తుంది నాకు. మీ సార్ క్లాస్ టీచర్ ఎట్లా మాట్లాడింది తెలుసా సార్ అయినా? ఏమో నాకైతే ఏమవుతుందో ఏమో భయం చాలా. డాడీ వచ్చినాక ఏమంటాడో ఏమో భయం అవుతుంది నాకైతే. ఏమో మర్రా. సరే అన్నం పెట్టారా?
Ice cream.
కన్నా ఏం చేస్తున్నావురా?
ఏంటిది?
ఆ ఫోన్ ఇక్కడి, ఈ ఫోన్ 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 పలకొట్టేసి ఏమనుకుంటున్నావు? చదువు మీద నేను ఫికర్ లేదు.
ఏంటిది?
చెప్పు.
ఏంది నా ప్రిన్సిపల్ మేడం నాకు ఫోన్ చేసింది, వాడేమో రూడ్గా మాట్లాడుతుండంటే ఏంది? నాకైతే ఏం అర్థమవుతలేదు.
రూడ్గా మాట్లాడుతూ నాకు కూడా వాళ్ళ క్లాస్ టీచర్ ఫోన్ చేసింది సారు. ఫోన్ చేసి మీ బాబు ఇట్లా రూడ్గా మాట్లాడుతున్నా అంటే, మరి నేను ఇంతకుముందు ఒకసారి చెప్పినప్పుడు వాడికి కూడా మంచి నచ్చి చెప్పే చెప్పిన, అట్లా మాట్లాడొద్దురా, మంచిగా మాట్లాడాలి, మంచి పద్ధతితో ఉండాలి అని నేను కూడా చెప్తూనే ఉన్నా వాడికి. వాడు వినకపోతే నేనేం చేసే.
నాకు తెలుసు ఇప్పుడు వాడిని ఎట్లా దారిలో పెట్టాలో నాకు ఇప్పుడు తెలుసు. నువ్వు మధ్యలో వచ్చినా నీ కాలు ఇరుగుతాయి ఇప్పుడు. ఏయ్, నీకు ఎంత అర్థం కాదా? నీకు మళ్ళీ ఫోన్ పట్టుకొని చూస్తున్నాడు. చదువు విలువ తెలుసలేదు, కష్టం విలువ తెలుసలేదురా. నీకు చెప్తా ఉన్నా, నీకు ఎంత వాడు తీసుకుంటారా వంద రూపాయలు, అప్పుడు చూస్తా నేను. ఎక్కువ వద్దురా, వంద రూపాయలు వంద రూపాయలు సంపాదించుకొని తీసుకురా, అప్పుడు చెప్తా నీ సంగతి. వాడు వంద రూపాయలు సంపాదించుకొని తెచ్చి నాకు ఇస్తేనే వాడికి తిండి పెడతా. నేను తెలియకుండా వాడికి నీళ్ళు ఇచ్చినా నీ కాలు ఎరగొడతాను నేను. ఏయ్, నాకు నడు. నువ్వు వంద రూపాయలు తీసుకొస్తాను ఇంట్లోకి రావాలా?
అబ్బా, వంద రూపాయలేగా, మా ఫ్రెండ్ ఎవరైనా అడిగి ఇచ్చేస్తే అయిపోతుంది. ఇట్లాగే సంపాదించుకొస్తా. డబ్బులు ఇస్తే కానీ డాడీ ఇంట్లోకి రాని అని అంటుండు. ఇప్పుడు ఎవరిని అడగాలి డబ్బులు? మ్మ్.
మమ్ముండంగా ఏం బాధ, మమ్మీని అడుగుదాం.
మమ్మీ, మమ్మీ,
చెప్పురా కన్నా.
నీ దగ్గర ఏమైనా హండ్రెడ్ రూపీస్ ఉంటే మమ్మీ.
సరే మరి నేను చెప్పిన మంచిగా చదువుకుంటావా? మరి చెప్పినట్టు వింటావా? ఇస్తా కానీ హండ్రెడ్ రూపీస్.
ఆ, చేస్తా మమ్మీ, మంచి చదువుకుంటా.
సరే మరి నేను ఇచ్చిన డాడీకి చెప్పకు, నేను ఇస్తా కానీ సరేనా?
చెప్పా.
నేను ఇస్తే డాడీకి తెచ్చి నేను సంపాదించుకొచ్చిన డాడీ అని చెప్పి డాడీకి ఇచ్చేసి.
సరే.
దా మరి రా, మెల్ల డాడీ చూడకుండా వచ్చే, ఫస్ట్ లోపలికి వచ్చే, లోపలికి వచ్చినాక ఇస్తా పద. దా దా దా. పట్రా కన్నా వంద రూపాయలు ఇది తీసుకుపోయి డాడీకి ఇచ్చి ఇప్పుడన్నా చెప్పిన మాట వింటా అనేసి డాడీతో అయితే ఒప్పుకో. పద, ఎప్పుడు తిన్నావో ఏమో, ఆకలి అవుతుంది కదా నీకు.
పట్టు నీ హండ్రెడ్ రూపీస్.
నువ్వు కష్టపడ్డ పైసా కాదు, కష్టం చేసుకొని తీసుకురా.
ఎట్లా కనిపెట్టిండు? అదే హండ్రెడ్ రూపీస్ పెట్టి నేను బయట తినున్నా అయిపోయేది. అనవసరంగా చింపేసిండు.
ఎట్లా తెలిసింది? ఆకలి అవుతుంది,
ఎప్పుడు ఒకరోజు మొత్తం అన్నం తినకుండా లేను. చాలా ఆకలేస్తుంది, నీరసంగా ఉంది. నా టైం బాగాలేదనుకుంటా. ఇంట్లో ఉన్నప్పుడు ఏం తెలియలేదు కానీ బయటకు వచ్చేసరికి తెలిసింది ఆ ఉబ్బరి, ఆ ఆకలి. ఈ హండ్రెడ్ రూపీస్ ఇవ్వకపోతే కనుక ఇంట్లోకైతే రానియ్యరు, ఫుడ్ లేదు. ఎట్లా అయితే ఏమి, ఫస్ట్ అయితే నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి. నా ఫ్రెండ్ ఏమై ఎవరినైనా అడుగుదామంటేనేమో వాళ్ళ మమ్మీ తిడుతుందనేమో భయం. ఎట్లా సాధించాలి? ఖచ్చితంగా హండ్రెడ్ రూపీస్ ఇస్తేనే ఇంట్లోకి రానిస్తారు. వీటి నుంచి ఎట్లయినా హండ్రెడ్ రూపీస్ రాబట్టుకోవాలి.
హాయ్ రా.
హాయ్ రా, ఎట్లున్నావు?
బాలేనురా.
ఎందుకు?
మీ దగ్గర హండ్రెడ్ రూపీస్ ఉంటాయిరా?
నాకా లేవురా. ఏమైనా ప్రాబ్లం ఉందా రా?
ఏం లేదురా.
సరే, బాయ్ రా.
బాయ్ రా.